వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. కాంగ్రెస్ కాంగ్రెస్
సార్ మీరు జరగాలి సార్.
సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి.
ఆధ్వర్యంలో పెట్రోలుకు డీజిల్కు తగ్గియాలనే ఆలోచనతోని ఒక వినూత్న కార్యక్రమం తీసుకొని ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేయాల్సిన ఆలోచనతోని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ముఖ్యంగా మనం చూస్తున్నాం, కోవిడ్ వచ్చి అందరం ఇబ్బందులు పడుతుంటే కోవిడ్ కాలంతో కూడా మన పిఎం గారు కానీ సీఎం గారు కానీ అప్పటి నుంచి ప్రజలకు పని లేకుండా వాళ్ళకు తిండి తినడానికే కష్టమవుతుండే. వీళ్ళిద్దరు కూడా అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ కానీ రెండు ప్రభుత్వాలు ప్రతిరోజు వారానికి రెండు సార్లు పెట్రోలు డీజిల్ పెంచుతూ బీద ప్రజలను ఆదుకోవాల్సింది పోయి వీళ్ళు వీటి మీద పన్ను అనే ఒకటి వీళ్ళ సొంత పన్నులు, ఇంతకుముందు స్టేట్ గవర్నమెంట్ పన్ను వేసేందుకు కూడా వీలు లేకుండే, ఇప్పుడు ఈ స్టేట్ గవర్నమెంట్ కూడా పన్ను ఎక్కువ చేసి ఈ విధంగా పెట్రోల్ పెంచుతుంది. మరి దాన్ని కేసీఆర్ గారు ఎప్పుడు కానీ మోడీ చేసే తప్పు పనులకు అన్నిటికి కూడా సహకరిస్తున్నాడు. మరి ఇటువంటి తప్పుడు దానికి ఈయన సహకరిస్తూ పోయి ఈయన కూడా వీటి మీద పన్ను వేస్తున్నాడు. అందుకోసమే అందరూ మీరందరూ కూడా గమనించి ఈ కోవిడ్ సమయంలో రైతుల బిల్లులు తెచ్చి మోడీ గారు రైతులను నడ్డి విరిస్తే దాని మీదకించి పెట్రోల్ డీజిల్ ధరలు పెంచి కూడా రైతులు కానీ ప్రజానికం, బీద ప్రజానికం ఎవరికి కూడా సహకారం లేకుండా వాళ్ళని ఆదుకోవాల్సింది పోయి మొన్న ఇరవై లక్షల కోట్లని మోడీ అన్నాడు. అవి ఎక్కడికి పోయినాయో మరి మోడీ కేసీఆరే చెప్పాలి. అదే వేరే దేశాలలో మనం చూస్తుంటే ప్రతి ఒక్క దేశంలో ఈ డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గిస్తుర్రు. ఎందుకంటే ఈ కోవిడ్ తో అన్ని దేశాలు అతుకుతుకు అవుతుంటే మన భారతదేశం ఒక్కటే ఈ పెట్రోల్ డీజిల్ పెంచుతుర్రు. అందుకోసమే ప్రజలందరూ గమనించి ఇసొంటి మోడీ గారిని కానీ ఇసొంటి కేసీఆర్ గారు ప్రభుత్వాన్ని వీళ్ళు ప్రజలకు మేలు చేసేందుకు లేరు. ప్రజలు ఇబ్బందిలో ఉన్నప్పుడే ప్రజలను ఇబ్బంది పెట్టి పట్టి పీడించి వాళ్ళని ఇంకా, ఎందుకంటే మీరు చూస్తున్నారు ఇవాళ రేపు ఒక ఉపాధి హామీ పోదందుకు కూడా ప్రతి ఒక్కరు సైకిల్ మోటార్ మీదనో స్కూటీ మీదనో మోపెడ్ మీదనో పోయి పని చేసుకుంటారు. వాళ్ళందరికీ ఇబ్బంది. ఇది ఏదో ఇంతకు మొదలు పెట్రోల్ అంటే పెద్దోళ్ళకే ఉండ్రి వెహికల్స్. ఇవాళ చిన్న ఉపాధి హామీ పోయేటైనా కూడా ఒక చిన్న మోపెడ్ ఉంది, ఆయనకు కూడా ఇబ్బంది. అదే రైతులకు ట్రాక్టర్ల డీజిల్ పోసుకుంటేనే ఆయనకు ఆడ వ్యవసాయం పని నడుస్తుంది. అంటే అందరికి కూడా ఇబ్బంది అవుతుంది ఈ పెట్రోల్ డీజిల్ తోని. అందుకోసమే ఈ మోడీ, ఈ కేసీఆర్ ఇద్దరి గవర్నమెంట్లను మెడలు వంచి మీ పత్రికా విలేకరులు కూడా సహకరించాలి. ఎందుకంటే మీరు చెప్పింది అనలైజ్ చేస్తే కోవిడ్ కన్నా మొదలు ఎంత ఉండే, ఇప్పుడు ఎంత అయింది, అదే విధంగా ఈ మోడీ గవర్నమెంట్ వచ్చినాక ఆరేళ్లలో ఎంత పెంచిర్రు, అంతకు మొదలు ఎంత ఉండే మీరందరూ గమనిస్తున్నారు. అప్పుడున్న బీజేపీ వాజ్పేయి గారు ఒక్క నలభై పైసలు పెంచితే పార్లమెంట్ కు బండి మీద వచ్చిన సంగతి ఉన్నది. మరి ఇక్కడ ఉన్న మా సిఐ గారు, ఎస్ఐ గారు ఈ బండి కూడా తీసుకురావద్దంటాడు. నాకైతే అర్థం లేదు. ఈ పోలీసు వాళ్ళని పెట్టుకొని ఈ కేసీఆర్ గారు ఎన్ని రోజులు బతుకుతాడు, ఎన్ని రోజులు పాలిస్తాడు? అందుకోసమే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గమనించి ఈ రెండు ప్రభుత్వాలకు బుద్ధి చెప్పే విధంగా ప్రయత్నం చేద్దాం. అదే విధంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ పెట్రోల్ డీజిల్ తగ్గించేదాకా మేము ఏదో కార్యక్రమం ప్రతి దగ్గర తీసుకొని ఈ పెట్రోల్ డీజిల్ తగ్గించే.